Welcome to Sharada Corner. ఇప్పుడు మనము పితృదేవతలకు మోక్షాన్ని ప్రసాదించే ఆలయం బ్రహ్మ కపాలం బద్రీనాథ్ గురించి తెలుసుకుందాం. శివపార్వతుల వివాహం జరిపిస్తున్నప్పుడు బ్రహ్మ పంచముఖుడు, నాలుగు ముఖాలతో మంత్రోచ్చారణ చేస్తున్నాడు. కాన కానీ ఆయన ఊర్ధ్వముఖం పార్వతీదేవి సౌందర్యానికి మోహపరవశమైంది. చేష్టలుడిగి మూసి చూస్తుండిపోయింది. అది గ్రహించిన పరమశివునికి ఆగ్రహం వచ్చింది. బ్రహ్మకు బుద్ధి చెప్పాలని చేయి చాచి ఒక దెబ్బ వేశాడు. మహేశ్వరుడి చేతి దెబ్బ అంటే సామాన్యమైనది కాదు కదా. దాని ప్రభావానికి బ్రహ్మ ఊర్ధ్వముఖం తెగిపోయింది. కానీ అది కింద పడలేదు. శివుడి అరచేతికి అతుక్కుపోయింది. ఎంత విదిలించినా అది ఆయన చేయిని వదలలేదు. క్రమక్రమంగా ఎండి చివరికి అది కపాలంగా మారిపోయింది. బ్రహ్మ అపరాధం చేశాడు. దానికి శివుడు శిక్ష విధించాల్సి వచ్చింది. అయితే అది సరాసరి బ్రహ్మహత్యా పాతకంగా పరిణమించింది. ఆ పాపం అంతటి మహాదేవుడికి కూడా అంటింది. జగత్ప్రభువు అంతటి తపశ్శాలికి ఆ పాప ఫలం తప్పలేదు. దేవతలందరినీ పిలిచి నిస్సంకోచంగా జరిగిందంతా వాళ్లకు చెప్పి తన పాపానికి ప్రాయచిత్త మార్గం ఏమిటో సూచించమని పరమశివుడు అడిగాడు. దేవాది దేవా, నీకు తెలియని ధర్మం లేదు. ఈ జగత్తును నడిపిస్తున్న వాడివి, శాసించగలిగిన వాడివి. అయినా మా మీద కృపతో ఒక సలహా ఇవ్వమని కోరావు కనుక మా మేధస్సు పరిమితికి తోచింది చెప్తున్నాము. ఈ కపాలాన్ని భిక్షపాత్రగా భావించి ఇంటింటికి తిరుగుతూ ప్రతి చోట నీ పాపం చెప్పుకొని భిక్షమడుగుతూ వెళ్ళు. కొంతకాలానికి ఆ కపాలం రాలిపోవచ్చు అని చెప్ప చెప్పారు దేవతలు. పరమశివుడికి ఇది ఉచితం అనిపించింది. భిక్షువుగా మారి ముల్లోకాలు తిరుగుతూ మళ్ళీ తన వివాహం జరిగిన చోటికి చేరాడు. హిమాలయ పర్వతాలలో తాను పూర్వం కేదారేశ్వరుడుగా అవతరించి ఉన్నప్పుడు అందుకు సంతసించిన మామ హిమ హిమవంతుడు ఆ ప్రాంతంలోని శిఖరాలను, నదులను శివుడికి కానుకగా ఇచ్చాడు. అది తెలుసుకున్న నారాయణుడు శివుడి వద్దకు వచ్చి, పరమశివ, నీ ఆధీనములో ఇన్ని శిఖరాలు ఉన్నాయి కదా, బదరీవనములో ఉన్న శిఖరాన్ని నాకు కానుకగా ఇవ్వవా అని అడిగాడు. నారాయణుడు అంతటి వాడు అడిగితే శివుడు తాను ఎలా ఇవ్వకుండా ఉండగలడు? పరమ సంతోషంతో ఆ శిఖరాన్ని ఇచ్చేశాడు. శివుడు అప్పటి నుండి శివుడు అప్పటి నుండి శ్రీమన్నారాయణుడు బదరీనారాయణుడై బదరీనారాయణుడై అక్కడ వెలిశాడు. ఆ తర్వాత శివుడు ఆయన దగ్గరికే భిక్షకు బయలుదేరాడు. ఆ సంగతిని విష్ణుమూర్తి గ్రహించాడు. పరమశివుడే నా దగ్గరికి భిక్షకు వస్తున్నాడు. వాస్తవానికి ఇది ఆయన ఇల్లే. తన ఇంటికి ఆయన భిక్షకు వస్తున్నాడు అంటే అది ఒక మహాయోగి వైరాగ్యానికి పరాకాష్ట. ఈ అద్భుత సన్నివేశాన్ని జగద్వితం చేయాలి. ఇది వాస్తవానికి శివక్షేత్రం. ఇందులో నేను మాత్రం విష్ణువునున్నాను. ఇక్కడికి శివుడు బ్రహ్మకపాల సహితుడై వస్తున్నాడు. చిరకాల శివహస్త స్పర్శ వల్ల దానిలోని దుర్భావనలు అన్నీ నశించిపోయాయి. ఇప్పుడు అది పరమ పవిత్రం. దాన్ని ఇక్కడే సుస్థిరం చేయాలి. దానికి తోడు విష్ణుశక్తి, శివశక్తి ఇక్కడ కలిసి ఉన్నాయని భావిస్తూ విష్ణువు శివుడికి ఎదురేగి ఆయన కపాలంలో భిక్ష వేయబోయాడు. అంతే, ఆ కపాలం కాస్త ఊడి కింద పడిపోయి శిలామయ శివలింగ రూపంగా మారిపోయింది. అప్పటి నుండి బద్రీనారాయణుడి సన్నిధిలో ఉన్న శివలింగ రూపధారి అయిన బ్రహ్మకపాలం మహాక్షేత్రమైంది.
తమ పితృదేవతలను పునరావృతరహిత శాశ్వత బ్రహ్మలోకానికి పంపించుకునే వారికి రాజమార్గమైంది. బ్రహ్మకపాలం బద్రీనాథులో ఉంది. బద్రీనాథులోని ఆలయం అలకనంద అనే నది ఒడ్డున ఉంటుంది. ఆలయం దగ్గర నుంచి నది ఒడ్డు వెంటే పొడవుగా ఉన్న మెట్ల మీదుగా నడుచుకుంటూ సుమారు యాభై గజాలు వెళ్తే అక్కడ నది ఒడ్డు పైన సుమారు పది అడుగుల పొడుగు, ఆరు అడుగుల ఎత్తు, నాలుగు అడుగుల మందమున్న ఒక బండ ఉంది. అదే మనం చెప్పుకునే బ్రహ్మకపాలం. ఆ బ్రహ్మకపాలం దగ్గర పితృదేవతలకు శ్రాద్ధకర్మ నిర్వహిస్తే వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అక్కడే ఒక రేకుల షెడ్డు ఉంటుంది. పితృకర్మ చేయదలుచుకున్న వారిని అక్కడే ఉండే పురోహితులు ఆ షెడ్డులో కూర్చోబెట్టి చేయించి వారి దగ్గర నుంచి పారితోషికం తీసుకుంటారు. ఇదే బ్రహ్మకపాలం యొక్క దేవాలయ దేవాలయం చరిత్ర. నచ్చిందా? నచ్చితే మరేం చేయాలి? షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. Thank you for watching.